ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఆమె 1828వ సంవత్సరం నవంబర్ నెల 19న మహారాష్ట్రకు చెందిన సతారాలో ఒక కార్హాడి బ్రాహ్మణుల వంశంలో వారణాసిలో విక్రమనామ సంవత్సర బహుళ పంచమి నాడు జన్మించింది. 1954లో జాన్ లాంగ్ అనే ఆంగ్లేయుడు రాణిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆమె తరపు గుమస్తా ఆమెకు 26 ఏళ్ల స్త్రీ అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆమె 1828లో జన్మించినట్టు మనకు తెలుస్తుంది. ఈమె తల్లిదండ్రులు మోరాపంత్ తాంబే, భాగీరథీబాయిలు. పేరు మణికర్ణిక కాగా ఆమెను ముద్దుగా మను అని పిలుచుకునేవారు. మను 4 ఏళ్ల ప్రాయంలో ఉండగానే ఆమె తల్లి కనుమూసింది. దాంతో ఆమెను పెంచాల్సిన బాధ్యత తండ్రి మీద పడింది. మను తండ్రి